Welcome to today tomorrow. Allu Arjun తాజాగా ఓ అమ్మాయికి మెసేజ్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇన్స్టాగ్రామ్ లో ఓ అమ్మాయికి బన్నీయే స్వయంగా మెసేజ్ చేసినట్టుగా కనిపిస్తోంది. బన్నీ లాంటి స్టార్ హీరో ఓ అమ్మాయికి ఇలా మెసేజ్ చేయడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు. నెట్టింట్లో allu arjun మీద చర్చలు. అమ్మాయికి బన్నీ పర్సనల్ మెసేజ్, గాల్లో తేలిపోయిన సదరు అమ్మాయి. allu arjun ఓ మెసేజ్ చేశాడని పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో ఓ అమ్మాయికి బన్నీ పర్సనల్ గా మెసేజ్ చేశాడని నెట్టింట్లో స్క్రీన్ షాట్లు కనిపిస్తున్నాయి. ఇక బన్నీ తనకు మెసేజ్ చేస్తాడని సదరు వ్యక్తి సైతం నెట్టింట్లో పోస్ట్ చేసి సంబరపడుతున్నట్లుగా వేసిన పోస్ట్, వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్లు కనిపిస్తున్నాయి. అసలు ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, చేసిన మెసేజ్ ఏంటి అన్నది ఓసారి చూద్దాం. సోషల్ మీడియాలో Icaroline_sheksss పేరటి ఓ ఖాతా ఉంది. విదేశీ అమ్మాయిలానే కనిపిస్తోంది. ఆమె ఫోటోలకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఎంతో క్యూట్ గా ఉందని, హెయిర్ స్టైల్ బాగుందని ఇలాంటి కామెంట్లు బాగానే కనిపిస్తున్నాయి. ఆమెకు 2 లక్షల వరకు ఫాలోవర్లు సైతం ఉన్నారు. ఆ అమ్మాయికి మన బన్నీ పర్సనల్ గా మెసేజ్ చేసినట్లు స్క్రీన్ షాట్ ఒకటి కనిపిస్తోంది. మీ ఫోటోలు పోస్ట్లు ఎంత క్యూట్ గా ఫన్నీగా ఉన్నాయో, గాడ్ బ్లెస్, ఇలాగే ముందుకు వెళ్తూ ఉండు అంటూ మెసేజ్ పెట్టినట్టుగా ఉంది. బన్నీ తనకు మెసేజ్ చేశాడంటూ సదరు వ్యక్తి తన ఇన్స్టా స్టోరీలో పెట్టుకొని మురిసిపోయినట్టుగా స్క్రీన్ షాట్లు కనిపిస్తున్నాయి. ఇక బన్నీ మెసేజ్ చేస్తే కూడా రిప్లై ఇవ్వవా, అసలు ఆమెకు బన్నీ ఎందుకు మెసేజ్ చేశాడంటూ ఇలా నెటిజన్లు పలు రకాల చర్చలు పెట్టుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయిని నవదీప్ కూడా బాగానే ఫాలో అవుతున్నాడు. ఆమె పోస్టులు కామెంట్లు కూడా పెడుతున్నాడు. ఇప్పుడు బన్నీ ఇలా ఆమెకు పర్సనల్ గా మెసేజ్ కూడా పెట్టేసినట్లుగా కనిపిస్తుంది. మరి ఆమెకు తన నెక్స్ట్ సినిమాలో ఏమైనా రోల్ సజెస్ట్ చేసి ఉంటాడా అని ఇంకొంతమంది అనుకుంటున్నారు. అసలు ఆ మెసేజ్ బన్నీ పెట్టలేదేమో, అయాన్ ఫోన్ లాక్కొని ఏదో ఒకటి ఇలా పెట్టి ఉంటాడంటూ నెటిజన్లు ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు.